ఆమేన్. ఏం యోసేపు, మరి నీ పరిస్థితి ఇట్లుంది కదా, నువ్వు ఒంటరిగా ఉన్నావు కదా, నీ పరిస్థితి ఏంది? కాంప్రమైజ్ అయిపోతే లోకంలో నువ్వు మంచి స్టేజ్కి వెళ్ళిపోతావు కదా అని అంటే యోసేపు అంటాడు, మా బ్యాక్గ్రౌండ్ భక్తి కలిగిన బ్యాక్గ్రౌండ్, మా పేరెంట్స్ అంతా కూడా ప్రభుని ఎరిగిన పేరెంట్స్, మా తాత ముత్తాతలు అంతా కూడా దేవుని నా వాయిస్ వింటూ నడిచిన వాళ్ళు. కాబట్టి దేవుడు నాకు ఒక కళనిచ్చాడు, దేవుడు నాకు ఒక స్వప్నాన్ని చూపించాడు, దేవుని యొక్క ప్రణాళికలు నా పట్ల, ఉద్దేశాలు నా పట్ల గొప్పగా ఉన్నాయి. ఒక రోజు రాబోతా ఉంది, నా ఎదుట అందరూ కూడా నమస్కారం చేస్తారు. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తున్నాను. ఆ రోజు నెరవేరాలి కాబట్టి నా భయాన్ని నేను, నా భక్తిని నేను, నా పవిత్రతను నేను కాపాడుకుంటాను. అందుకే ఇక్కడ అంటాడు, నేను దేవునికి భయపడువాడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను దేవునికి భయపడువాడను. ప్రతిసారి మనం ఈ మాట మాట్లాడుతుండాలి కొత్త సంవత్సరంలో. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ మనసులో ఏమైనా పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చినాయి అనుకో, వేరే వేరే తలంపులు వచ్చినాయి అనుకో, వెంటనే అనాల, ఏ మనసా ఇను, నేను దేవునికి భయపడువాడను, నేను దేవునికి భయపడుదానను అని చెప్పినావు అనుకో, అవి ఏమైపోతాయి? ఎగిరిపోతాయి కదా. మన 31వ తేదీ December 31 night new ఇయర్లో ఎంటర్ అవుతున్నామని చెప్పి యవనులు అంతా ఏం చేశారు తెలుసా? తాగుబోతులయ్యారు. కొంతమంది కొత్తగా తాగడం నేర్చుకున్నారు ఆ రాత్రి. కొంతమంది ఫుల్గా తాగేశారు. ఒక వీడియో పంపించారు, ఎంత భయంకరంగా ఉందంటే ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే ఆ మహిమను పొందుకోలేకపోతున్నారు, కోల్పోయినారన్న రీతిగా ఆడపిల్లలు మగపిల్లలు విచ్చలవిడిగా తాగి ఎవరు ఎవరో తెలియని పరిస్థితుల్లో ఉంటున్నారు. ఎంత భయంకరం. దానికి కారణం ఏంటంటే భయము విడిచిపెట్టారు వాళ్ళు. ఏం విడిచిపెట్టారు? దేవుని భయం లేదు, తల్లిదండ్రుల భయం లేదు, పెద్దలన్న భయం లేదు కదా. దేవునికి స్తోత్రం. ఆ భయం ఎప్పుడైతే పోతుందో మనము డేర్నెస్ వచ్చేస్తుంది. అబ్బా ఏం డెర్ర, అందరి ముందు సిగరెట్ తాగుతున్నాడు అంట, ఏం పెద్ద ఘనకార్యం చేసినట్టు.
తాగేది సిగరెటే, తెచ్చుకునేది క్యాన్సర్. ఆమేన్, హల్లెలూయా. అబ్బా ఏం తాగుతున్నా అందరి ముందు, మంచిదే, నువ్వు తాగేది రమ్మో జిమ్మో విన్నో ఏదో ఒకటి, కానీ రెండు ఏమైతే లోపల లివర్ని కాల్చుకుంటున్నాను, ఊపిరితిత్తులు చెలగొట్టుకుంటున్నాను, హార్ట్ పాడైపోతుంది, ఇవన్నీ కూడా కదా గమనించాలి. అందుకే కీర్తన 4:4 అంటాడు, భయము నొంది నువ్వు పాపం చేయొద్దు అంటాడు. Praise the lord, హల్లెలూయా. పాపానికి చేయడానికి భయపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. పెద్ద పాపం ఎక్కడి నుంచి జరుగుతుంది చెప్పాలా? పెద్ద పాపం, బిగ్ సిన్. ఆమేన్. మన నోటి ద్వారా, చిన్న నాలుక, ఇది పాప ప్రపంచం అంట. ఇది నాలుక అన్నిటికంటే చిన్నది, కానీ అది ఎంత పవర్ అంటే కొంపలే తగలబెడుతుంది అది. సో ఈ నాలుకతో మనము కదా ఆశీర్వదిస్తాం, ఈ నాలుకతోనే మనం దూషిస్తాం కదా. అంటే ఆశీర్వాదం శాపం రెండు దీనిలో నుంచి వస్తుంటుంది. ఎంత డేంజర్ అంటే అంత డేంజర్. కాబట్టి యవ్వనస్తులు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. సో యోసేపు సంఘటన కూడా మీరు ఇంటికి వెళ్ళి చదువుకుంటే అక్కడ పోతిఫర్ భార్య ఎక్కువగా మాట్లాడుతూ వచ్చింది ఆయనతో. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే, అద్భుతమైన విషయం ఏంటంటే, గొప్ప విషయం ఏంటంటే, Joseph was not that much interested. పెద్దగా అంత ఆమెతో మాట్లాడాలన్న ఆలోచన, ఇంటెన్షన్. మేడం మాత్రం ఎక్కువ మాట్లాడుతుంది ఆయనతో, ఈయన మాత్రం ఆయన పని చేసుకుంటున్నాడు, పోతున్నాడు అంతే. అసలు కేరే చేయడం లేదన. కారణం ఏంటంటే లోపల దేవుని భయం ఉంది. అటాక్ జరిగినప్పుడు పారిపోయాడు గనక నిలబడి చూడలేదట యోసేపు. ఒకవేళ అక్కడే నిలబడి చూసింటే ఈరోజు యోసేపు గురించి ఇంత చెప్పుకునే వాళ్ళం మనం కాదు. ఏమేన్? ఏ రేంజ్లోకి యోసేపు జీవితం పోయిందంటే, కొంతమంది బైబిల్ స్కాలర్స్ ఏం చెప్తారంటే, ఈ పాత నిబంధనలో యేసయ్య లాంటోడంట యోసేపు. అంటే it's like a shadow. అంటే అంత పవిత్రతను కాపాడుకుంటూ వచ్చాడు తన జీవితంలో. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ సంవత్సరం ఒక తీర్మానం తీసుకుందాం. దేవా, నేను భయపడుతూ బ్రతకాలి నాయన. ఏం కావాలా? ఫ్యూచర్ భయం కాదు, దేవుని భయం నాకు కావాలి. ఆమేన్. తల్లిదండ్రులకు తెలుస్తుందేమో, వాళ్ళకి తెలుస్తుందేమో, వీళ్ళు ఈ భయాలొద్దు, దేవుడి భయం నాకు కావాలి. ఆమేన్. దేవుని భయం నేను ఎల్లప్పుడూ కలిగి ఉండాలయ్యా. ఎవ్రీ సెకండ్ నైనా మీ భయం నా మనసులో ఉండాలి, మెదులుతూ ఉండాలి ప్రభా. ఆ భయముతో నేను గడగడా వణుకుతూ నీలో ఆనందిస్తూ ఉండాలైనా, అటువంటి భయం నాకు రేపు నైనా నా లోపల దయచేనైనా అని ప్రభును మనం ఎప్పుడైతే అడుగుతామో, అడిగిన మరుక్షణమే మన చేతిలోనికి ఉంగురాలు వస్తాయి. దేవునామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. ఒక ప్రశస్తమైన వస్త్రాలు మన మీద ఉంటాయి. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత అథారిటీ, ఎంత పవర్ ఇస్తాడంటే దేవుడు నీ సెలవు లేకుండా ఒక్కడు కాలు కూడా కదిలించలేడట. దేవునామానికి మహిమ కలుగును గాక. అంటే we will be like a head, not like a tail. Amen. Hallelujah. తలగా ఉంటాం, తోకగా ఉండం. ఆమేన్. హల్లెలూయా. అందరికంటే పైవారిగా ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మన మీద ఏడ్చిన వాళ్ళు, మన మీద కీడు చేయాలనుకున్న వాళ్ళు, వాళ్ళ మన మీద రకరకాలు చేయాలనుకున్న వాళ్ళు మన ఎదుటొచ్చి సాష్టంగపడి నమస్కారం చేసే అంత కెపాసిటీ దేవుడు మనకిస్తాడు. బ్యాకప్ ఏం లేదు నాకు. యోసేపుకు భయం ఒకటే ఉంది, దేవుని భయం ఉంది. ఆమేన్. మనుషుల భయం కాదు, ఫస్ట్ దేవుని భయం కావాలి. దేవుని భయం ఉంటే అన్నీ సెట్ అవుతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. విడిచిపెట్టి పరిగెట్టినందుకు దేవుడు అతన్ని ఏం చేశాడు? అధికారిగా చేశాడు, ఏలేవాడుగా చేశాడు. 10 మందికి భోజనాన్ని సిద్ధపరిచేవాడిగా చేశాడు. ఎప్పుడు? భయంకరమైన కరువులో ఉన్నప్పుడు పెట్టేది కాదు, కరువులో నువ్వు ఆ దాతగా మారాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. God has a purpose. దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం నెరవేర్చబడాలంటే ప్రియ యవన బిడ్డ, వీరిని మనకు మాదిరిగా దేవుడు చూపిస్తున్నాడు. అబ్రహాము విడిచిపెట్టాడు, మోషే విడిచిపెట్టాడు, యోసేపు విడిచిపెట్టాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దాని తర్వాత చూడండి ఇంకా ఎవరు విడిచిపెట్టారో. మత్తయి సువార్త 19వ వచనం.
ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను.
చెప్పాను.
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
ఆయనను వెంబడించిరి.
అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. విడిచిపెడితేనే దీవెనలు అని చెప్పండి, విడిచిపెడితేనే ఆశీర్వాదాలు అని చెప్పండి, విడిచిపెడితేనే హృదయ వాంఛలు తీర్చబడతాయి అని చెప్పండి, విడిచిపెడితేనే నీ జీవితంలో అన్ని సాధిస్తావు అని చెప్పండి. యేసు ప్రభు ఏమంటున్నాడు? మీ వలలను విడిచిపెట్టి. ఈ పిలువబడినలో ఎవరో తెలుసా? చేపలు పట్టుకునేవారు, జాలర్లు. అయితే జాలర్లకు చేపలు పట్టుకునే వాళ్లకు ఏది ప్రాముఖ్యమైంది? వల. వల ఉంటేనే వాళ్ళ కడుపులు నిండుతాయి కదా. వల వేసి పడిన చేపలు తెచ్చి అమ్ముకొని తెచ్చుకొని తిని వాళ్ళ జీవనం వాళ్ళు సాగిస్తుంటారు. అయితే అటువంటి దానిని దేవుడు ఏమంటున్నాడు? యేసు ప్రభు ఏమంటున్నారు? విడిచిపెట్టండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఈరోజు చాలామంది విడిచిపెడుతున్నారు. మేము ఇంకా సిగరెట్ తాగం, మేము ఇంకా సినిమా చూడం, మేము ఇంకా సీరియళ్ళు చూడం, మేము ఇంకా అది చూడం, ఇది చూడం అని విడిచిపెడుతున్నారు. అయితే ప్రాబ్లం ఏంటంటే విడిచిపెట్టి ఇండ్లలోనే ఉంటున్నారు, విడిచిపెట్టి ఆ ప్రాంతాల్లోనే ఉండిపోతున్నారు, విడిచిపెట్టి అక్కడే ఉంటున్నారు. కానీ యేసుప్రభు ఏమంటాడు? విడిచిపెట్టి నన్ను వెంబడించండి అన్నాడు. ఏమన్నాడు? నన్ను వెంబడించండి అన్నాడు. యేసుప్రభు ఏమంటున్నాడు? నన్ను వెంబడించండి, విడిచిపెట్టి నన్ను వెంబడించండి. ఇది చాలా ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం. నువ్వు విడిచిపెట్టిన నీవు విడిచిపెట్టి అక్కడే నిలబడడం కాదు, రిలాక్స్ కావడం కాదు. కానీ దేనికోసమైతే నువ్వు విడిచిపెట్టావో, ఎవరి కోసమైతే విడిచిపెట్టావో, ఏ ఉద్దేశంతో అయితే విడిచిపెట్టావో, ఏ స్వరం విని విడిచిపెట్టావో, విడిచిపెట్టిన నీవు యేసును వెంబడించడం ప్రారంభించాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు యేసును వెంబడించడం ప్రారంభిస్తావో, యేసుప్రభు అంటాడు, నిన్ను మనుషులను పట్టే జాలగా చేస్తాను అన్నాడు. హల్లెలూయా. అంటే అన్ని పిలుపుల కంటే ఉన్నతమైన పిలుపు ఇది. You'll be a soul winner. Amen. నువ్వు ఎవరివి అని అంటే పరలోకాన్ని ఆత్మలతో నింపే ఒక గొప్ప వ్యక్తిగా దేవుడు నిన్ను వాడుకుంటాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఏం చేయాలా? విడిచిపెట్టాలా. ఏం విడిచిపెట్టాలా? ఏం చెప్పాలంటే దానికి దేని మీదైతే నువ్వు ఆధారపడ్డావో అది విడిచిపెట్టాలా. దేని మీదైతే నువ్వు ఆనుకున్నావో అది విడిచిపెట్టాలా. ఏదైతే నీ జీవనము అని నీ మనసులో ఉందో దాన్ని నువ్వు విడిచిపెట్టాలా. హల్లెలూయా. కొంతమంది ఏమంటారంటే నాకు అవ్వ కావాలా, బువ్వ కావాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక ఆయన అడిగారంట, పాస్టర్ గారు, దేవుడు మన నోటి నిండా నవ్వు పెట్టాడయ్యా అని 3 సార్లు చెప్పి, ముందు ఒక పెద్ద ఆమె ఇట్లా చూస్తూ ఉంటే, ఓ పమ్మా, దేవుడు మన నోటి నిండా ఏం పెట్టాడో అన్నాడంట. 3 సార్లు చెప్పాడు, దేవుడు మన నోటి నిండా నవ్వు పెట్టాడు, దేవుడు మన నోటి నిండా నవ్వు పెట్టాడని 3 సార్లు చెప్పి, నాలుగోసారి ముసలాం ఇట్లనే చూస్తూ ఉంటే, ఓవా దేవుడు నోటి నిండా ఏం పెట్టాడో అన్నాడంట. బువ్వా బువ్వా అంటుందట ఆమె. ఈ బువ్వ పిచ్చిది అనమాట. ఎప్పుడు ఏం పెట్టాడంట దేవుడు? ఇంకొక ఆమె పక్క నుండి, ఏ నోరు మూసుకో, నోటి నిండా పండ్లు పెడితే అన్నాడంట. ఈమె పండ్ల ఆమె. కానీ దేవుడు ఏం పెట్టాడు నోటి నిండా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం విడిచిపెడితే మన జీవితంలో మనం దేవుడు ఏం చేస్తాడు? పరలోక రాజ్యానికి సంపాదకులుగా చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని రాజ్యంలో బలమైన పాత్రలకు వాడబడేటట్టు చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన చేతిలో ఒక గొప్ప పాత్రలుగా, ఒక గొప్ప ఆయుధాలుగా మనం వాడబడేటట్టు చేస్తాడు. హల్లెలూయా. ఈ లోకాన్ని జయించేవారుగా చేస్తాడు. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం ఏం చేయాలా? విడిచిపెట్టాలా. ఏం విడిచిపెట్టాలా? నువ్వు దేని మీద అయితే ఎక్కువగా కాన్ఫిడెన్స్ పెట్టుకున్నావో దాన్ని విడిచిపెట్టాలా. అది డబ్బే కావచ్చు కదా, ఉద్యోగమే కావచ్చు, దేవునికి స్తోత్రం, నీ చదువులే కావచ్చు, లేకపోతే నీ యొక్క దేవునికి స్తోత్రం అట్లా అని చెప్పి పాస్టర్ చెప్పాడు అన్ని చదువులు మానుకొని ఉద్యోగాలు మానుకొని రమ్మని కాదు అక్కడ. వాటిపైన నీకున్న మమకారము, ప్రేమ, నమ్మకము, మక్కువ అన్ని విడిచిపెట్టి ప్రభువును నువ్వు వెంబడించడం ప్రారంభిస్తే ఆయనే నీకు కాపరిగా ఉండి పచ్చిక గల చోట్ల నిన్ను పరుండ చేస్తూ శాంతికరమైన జలముల యొద్ద ఆయన నిన్ను నడిపిస్తాడు. అంటే అటువంటి గొప్ప కృప దేవుడు మనకు అందిస్తాడు. ఎప్పుడు మనం విడిచిపెడితే. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒకరు విడిచిపెట్టినందుకు అతనిని ఏం చేశాడు దేవుడు? గొప్పగా ఆశీర్వదించాడు. ఎంతగా ఆశీర్వదించాడు? అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండే అంతగా. ఇంకొక వ్యక్తి విడిచిపెట్టినందుకు ఏమయ్యాడు? అతడు ఒక గొప్ప దేవుడు అతనికి తోడుగా ఉండే అంత పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. ఒక గొప్ప నాయకుడిగా మార్చబడ్డాడు. ఆమేన్. మూడోవాడు విడిచిపెట్టినందుకు ఏమయ్యాడు? ఆమేన్, ఒక గొప్ప అధికారం కలిగిన వ్యక్తిగా మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రం. పోషణకర్తగా మార్చబడ్డాడు. హల్లెలూయా. దాని తర్వాత ఇంకొకరు విడిచిపెట్టినందుకు వాళ్ళు ఏమయ్యారు తెలుసా? భూమిని తలక్రిందులు చేశారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వారు విద్య లేని పామరులు, కానీ వారు ఏం చేశారు? భూమిని తలక్రిందులు చేశారు. ఎట్లా చేశారంటే వాళ్ళ జ్ఞానానికి అక్కడున్న శాస్త్రులు, పరిసయ్యులు వాళ్ళకి మైండ్ బ్లోఅవుట్ అయిపోయింది. ఎందుకంటే విద్య లేని పామరులే వీళ్ళు, ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ఇంత జ్ఞానం అని వాళ్ళు ఆలోచన చేయడం ప్రారంభించారు. కారణం ఏంటంటే వీళ్ళు ఎవరిని వెంబడిస్తున్నారు? ఒకవేళ ఆ ప్రశ్న నన్ను అడిగితే నేను చెప్తాను తెలుసా? ఎవరిని వెంబడిస్తున్నారు అంటే పునరుత్థానుడైన యేసును వెంబడిస్తున్నారు వాళ్ళు. హల్లెలూయా. రిజరక్షన్ పవర్ కలిగిన గాడ్ని వాళ్ళు వెంబడిస్తున్నారు. సమాధి మరణపు ముళ్ళును విరిచిన వాడు, సమాధిని గెలిచిన వాణిని వీళ్ళు ఏం చేస్తున్నారు? వెంబడిస్తున్నారు. So we should follow. ఎవరిని ఫాలో కావాలా? యేసయ్యని. హల్లెలూయా. మన షెపర్డ్ ఆయన is a good shepherd. చెప్పండి అందరు కూడా, ఎవరైనా మంచి కాపరి అని చెప్పండి. ఇంకొకసారి గట్టిగా చెప్పండి మాట. ఇంకొక మారు, ఇంకొక మారు. Praise the Lord. ఆయన స్వరము వింటూ ఆయనను ఏం చేయాలి? మనము వెంబడించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట చెప్తున్నాను, ఇది చాలా ప్రాముఖ్యమైనది, it's very important. విడిచిపెట్టిన దాన్ని మళ్ళీ మనకు జ్ఞాపకాలు వస్తుంటాయి కొన్నిసార్లు. అయితే ఆ జ్ఞాపకాలు, ఆలోచనలు, ఆ తలంపులను అవి మనం జయించాలంటే, ఈరోజు మనం అదే కదా కోరుకుండేది. వాటిని మనం గతాన్ని జయించాలంటే ఏం చేయాలి? గతాన్ని వెనుకున్న వాటిని మర్చిపోయి జయించాలంటే మనం ఏం చేయాలి? లోకమైతే ఏం చెప్తుందంటే శ్వాస మీద పెట్టు ధ్యాస అంటది. శ్వాస ఆగిపోతే అన్నీ పోతాయి. అది మనం జయించాలంటే ఏం చేయాలంటే, ప్రభు నాకు నేర్పిస్తుందని మీకు చెప్తున్నాను. ప్రతిరోజు పెందలకడ లేచి మన కాపరి స్వరం వినడం నేర్చుకోవాలా. We should learn to listen the shepherd's voice. Amen. ఈ గొర్రెల కంట కాపరి ముఖం తెలియదట. గొర్రెలు కాపరి ముందు నిలబడినా వాడిని పట్టించుకోవట. ఎందుకంటే అవి కండ్లతో పోవు. వాటికి ఏం పని చేస్తుంటాయి? అవి కాపరి స్వరాన్ని ఎరుగుతాయంట. మందలు అన్నీ పోతాయి. ఒక ఇప్పుడు నాకు ఒక 100 గొర్రెలు అనుకో, నేను 100 గొర్రెలు కాదు, ఇంకొక ఆయన 100, ఇంకొక ఆయన 100, అట్లా అన్ని 100 వందలు చూడండి. అటు క్రాస్ చేసేటప్పుడు కదా కొన్నిసార్లు ట్రైన్ కింద అన్ని పడతాయి పోయి. ఎందుకు ఒకడు పోతుంది ముందు అన్ని, అందుకే దాని పేరు గొర్రె. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తల వంచుకొని పోతూనే ఉంటాయి, ఎంత స్పీడ్గా పోతుంటాయో మరి. ఆమేన్. సో అవి ఏమింటాయి? ఒక 5గురు, 6గురు, 7గురు, 10 మంది ఉంటారు కాపర్లు. ఎంత పెద్ద మంది అయినా ఆ లాస్ట్లో వాళ్ళ ఇండ్ల దగ్గర వేగానే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్వరం ఉంటుంది అన్నమాట. దాంట్లతో పిలిస్తే అవి ఎక్కడ ఏ పొలాల్లో ఏ ప్రాంతంలో ఉన్నా పరిగెట్టుకుంటూ వస్తాయి ఆ కాపర్ల దగ్గరికి. అవి భలే ఉంటుంది ఆ సీన్ చూడడానికి. మళ్ళీ పెద్దగా ఓ రాజా ఓ రాణి అట్లా ఏమి ఉండదు, కానీ ట్రర్ ట్రర్ అని ఏవో శబ్దాలు ఉంటాయి. దాంట్లో పేర్లు కూడా పెడతారు వాళ్ళు, పేర్లు పెట్టి పిలుస్తుంటారు కొన్ని గొర్రెల్ని, అవి వస్తాయి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అవి తమ కాపర్లను ఏం చేసేవి?
మనమైనా ఇంత బుర్ర ఉంది, ఇంత బుర్ర కదా చూస్తున్నా మనం మర్చిపోయి వాళ్ళ వెనక పోతూ ఉంటాం, వీళ్ళ వెనక పోతూ ఉంటాం, దాని వెనక వెళ్ళిపోతూ ఉంటాం, ఏదేదో చేస్తుంటాం. కానీ ఈ గొర్రెలు అటువంటివి కాదు. అవి ఏం చేస్తాయి? కాపరి యొద్దకే పోతాయి. అందుకే యేసయ్య అన్నాడు, నా గొర్రెలు నా స్వరమే వింటాయి, విని నన్ను వెంబడిస్తాయి. కాబట్టి ఈరోజు నువ్వు టెంప్టేషన్స్ జయించాలంటే, గతాన్ని జయించాలంటే, విడిచిపెట్టిన వాటిని జయించాలంటే ప్రతిరోజు ఉదయాన్నే లేస్తూనే కాపరి స్వరం వినడం ప్రారంభించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాతో మాట్లాడాయి అంటే తప్పకుండా మాట్లాడతాడు ఆయన. ఎందుకు మాట్లాడతాడని అడగండి. ఆయన జీవం కలిగిన దేవుడు కాబట్టి. ఏమయ్యా, నేనే మార్గం, సత్యం, జీవం అయి ఉన్నాను అంటున్నాడు. జీవమై ఉన్నవాడు సమృద్ధి అనే జీవం ఇవ్వడానికి వచ్చాడు. సో ఎప్పుడైతే దేవుని స్వరం వింటామో ఆ రోజు మనతో ఏ మాట అయితే మాట్లాడాడో అది మనం పట్టుకున్నాం అనుకో, ఆ రోజు అంతా కూడా అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో ఉంటాయి. మనం ఆయన స్వరం వినకుండా లేచి లోకంలో పడిపోతున్నాం అనుకో, మన జీవితాలు ఎట్లయిపోతాయంటే ఒక కుక్కలాగా అయిపోతాయి. కుక్కలు ఏం చేస్తాయి? బాగా తిని అంటే అని మళ్ళీ ఏం చేసే దాంట్లోనే బా మనం కూడా అట్లా తయారైపోతాం. సో ఈరోజు ప్రభు చెప్తున్నాడు, విడిచిపెట్టండి అంటున్నాడు. ఏమేన్? మోకరించండి అని ప్రభు వాక్యం ద్వారా చెప్తున్నాను. మోకరించండి ఒక నిమిషం. ఇది చాలా ప్రాముఖ్యమైన సమయం. ప్రభు చెప్తున్న మాట విడిచిపెట్టమంటున్నాడు. లాస్ట్ ఇయర్ ఏవేవైతే పట్టుకొని తిరిగావో, వేటి వేటినైతే వెంటనే వేసుకొని తిరిగావో, వేటి వేటితో నువ్వు గడిపావో, ఈ సంవత్సరం ప్రారంభంలోనే వాటిని నువ్వు విడిచిపెట్టాలంటున్నాడు ప్రభు. ఒకటి విడిచిపెడితే నువ్వు అనేకమైన వాటిని పొందుకుంటావు. పేతురు దోణిలో ఉన్నంత వరకు అతని జీవితంలో ఏం కనబడలే. కానీ ఎప్పుడైతే యేసు మాట విని అతడు దోణిను విడిచిపెట్టాడో, వాక్యం చెప్తుంది, పేతురు నీళ్ల మీద నడిచెను అని. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు కూడా విడిచిపెడితే నీ జీవితం, ప్రియ యవనస్తుడా, యవనస్తురాల, అద్భుతంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. నేను మామూలుగా ఉండదు నీ జీవితం, సీదా సాదాగా ఉండదు, ఆర్డినరీ లైఫ్ ఉండదు నీది. యుల్ బి సంథింగ్ స్పెషల్గా ఉంటావు.
డైనమిక్ లైఫ్ ఉంటుంది నీది. ఎక్స్ప్లోర్ చేస్తావు ఆయన నామములో నీవు. ఓ రామ షేందిరి లహుసేందిరి రిహరామ సందురబోషెతెరే లాహురేందిరి ఖసకుందరరా. Thank you, Lord. Surrender your life unto Jesus, unto the word of God. దేవుని వాక్యానికి నిన్ను నువ్వు సమర్పించుకో. చేతులు పైకెత్తు, హృదయము తెరువు, నోరు తెరువు, మాట్లాడు. అయ్యా, నేను ఈ బలహీనత నాలో ఉంది నాయనా, దీన్ని పట్టుకొని తిరుగుతున్నానయ్యా. నాలో కోపం ఉంది, నాలో గర్వం ఉంది, నాలో లోకం పట్ల ప్రేమ ఉంది నాయనా, వేషధారణ ఉంది ప్రభా నాయనా, అవిశ్వాసం ఉంది తండ్రి నాయనా, ఓర్పులేని తనం ఉంది ప్రభా, విసుకుంది నాయనా, సోమరితనం ఉందయ్యా. Thank you Lord. దావీదు ఒక చక్కటి మాట అంటాడు సౌలు ముందు, నీకేం అనుభవం ఉందయ్యా, నువ్వు బాలునివి కదా అంటే, అయ్యా నేను బాలున్నే గాని నేను సింహాన్ని చీల్చే అనుభవం నాకుందయ్యా, ఎలుగుబంటిని కొట్టి చంపిన అనుభవం నాకుందయ్యా అంటాడు. ఇదొక అద్భుతం, ఇదొక మర్మం. సింహము దేనికి గుర్తంటే అది ఒక సోమరితనానికి గుర్తయి ఉంది అది. కాబట్టి సింహాలు ఎక్కువ వేటాడవు, అవి సంవత్సరానికి చాలా తక్కువ వేట చేస్తాయి. పులులు చేసిన వేటను మాంసాన్ని సింహాలు తింటూ ఉంటాయి. కాబట్టి సోమరితనాన్ని నేను జయించాను అంటాడు దావీదు. అందుకే చురుగ్గా ఉండుట మహాభాగ్యం అని వాక్యం చెప్తా ఉంది. ఈరోజు నీ జీవితంలో నువ్వు విడిచిపెట్టాలి. దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తున్నావో దాన్ని విడిచిపెట్టాలి. ఈరోజు దేవుని కంటే నువ్వు దేనిని ఎక్కువగా ప్రేమించినా అది నీకు విగ్రహం అని చెప్తున్నాను. అది నువ్వు విడిచిపెట్టాలి. Thank you Lord. ఓ గొప్ప దేవా, నోరు తెరవండి ప్రియ యవన బిడ్డ. దేవునికి భయపడి జీవించాలి, మనం నేర్చుకోవాలి. నేను, మీరు, మనం అందరం కూడా దేవుని భయము కలిగి మనం జీవించాలి. లోకములో మన పితరులు భయం కలిగి జీవించినందుకు వారిని ఏలేవారిగా దేవుడు నిలబెట్టాడు. ఒక అన్య దేశంలో వాళ్ళు ఏలుతున్నారు. ఈరోజు మనం కూడా అన్య దేశంలో ఉంటున్నాం. మనం కూడా ఏలేవారుగా దేవుడు చేయాలని ఇష్టపడుతున్నాడు మనను. రెండు చేతులు పైకొత్తి చెప్దాం, విడిచిపెడతానయ్యా యేసయ్యా, నిన్నే నేను వెంబడిస్తానయ్యా. Thank you Lord. అందరూ రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. కానీ ఒప్పుకుంటే కనికరం పొందుతారు అని దేవుని వాక్యం సెలవిస్తోంది. కన్ఫెస్.
The things which you are hiding in your life. ఏవైతే నీ జీవితంలో నువ్వు దాచిపెట్టుకున్నావో అవన్నింటినీ ప్రభు దగ్గర ఒప్పుకో. ఈ రోజు నుండి నేను వాటిని విడిచిపెడుతున్నానయ్యా అని ఒక చక్కటి తీర్మానం తీసుకో. ప్రభు నీకు సహాయం చేస్తాడు. విడిచిపెట్టినందుకు దేవుడు తోడుగా ఉన్నాడు. చెప్పక ముందే అతనికి తోడుగా ఉన్నాడు. సో ఇమ్మాన్యుయేల్ దేవుడు మనం ఆరాధించే దేవుడు. సో నీ దగ్గర అడుగుతున్నాడు, ఈ కొత్త సంవత్సరం విడిచిపెట్టమంటున్నాడు పాత విషయాలను, విడిచిపెట్టమంటున్నాడు పాత జీవితాన్ని, విడిచిపెట్టమంటున్నాడు పాత ఆ రోత భయంకరమైన పరిస్థితులను. ప్రభు నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టాలని ఇష్టపడుతున్నాడు. ప్రభు నిన్ను ఒక గొప్ప నాయకుడిగా ముందుకు తీసుకొని వెళ్ళాలని ఇష్టపడుతున్నాడు. ప్రభు నీ యొక్క నిన్ను అనేక అవసరతలను తీర్చేవాడిగా నిన్ను అనాయింట్ చేయాలని ఇష్టపడుతున్నాడు. భూమిని తలక్రిందులు చేసేవాడిగా నిన్ను నిలబెట్టాలని ఇష్టపడుతున్నాడు దేవుడు. Thank you Lord. అటువంటి గొప్ప ఆశీర్వాదాలు నువ్వు విడిచిపెడితే పొందుకుంటావు ఈరోజు. వాటిని అట్లనే పట్టుకుంటే అది చాలా ప్రమాదానికి గురి చేస్తుంది. అందుకే ప్రభు మాట్లాడుతుండగా ఒక మంచి తీర్మానం తీసుకో. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీరు మాట్లాడిన ప్రతి విలువైన మాటను బట్టి మీకు వందనాలయ్యా. శ్రేష్టమైన మాటను మీకు వందనాలయ్యా. అయినా మీ యొక్క కృపలోనైనా మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు. మేము అబ్రహాములాగా విడిచిపెట్టే కృప మాకు దయచేయి, మోషేలాగా విడిచిపెట్టే కృప మాకు దయచేయి, నైనా యోసేపులాగా విడిచిపెట్టే కృప మాకు దయచేయి, నైనా గొప్ప తండ్రి శిష్యుల్లాగా విడిచిపెట్టే కృప మాకు దయచేయండి ప్రభా. నైనా విడిచిపెడితే కలిగే ఆ దీవెనలు ఆశీర్వాదాలు ఎంత ఉన్నతమైనవో మేము చూసాము తండ్రి. కాబట్టి మీ కృప మాకు దయచే ప్రభా. నాయన యవన కాలంలో తొట్టిల్లకుండా, యవన కాలంలో మీ కాడి మోసే ఆ గొప్ప అనుభవాల గుండా వెళ్ళడానికి మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా అందరి ఎడలను ఒక పర్పస్ కలిగి ఉన్నావు నాయన, ఉద్దేశాన్ని కలిగి ఉన్నావు, నిత్య సంకల్పంతో మమ్మల్ని చూస్తున్నావు నాయన. అది 100% నెరవేర్చబడును గాక ప్రభా. వాటికి మేము విడిచిపెట్టి ముందుకు అడుగులు వేసే కృప మాకు దయచేయండి. అది ఏదైనా సరే తండ్రి, మేము దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తున్నామో వాటిని విడిచిపెట్టే కృప మాకు దయచేయండి ప్రభా. మీకే స్తుతియు ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.